హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు గణేష్ నగర్ అండి. సీ క్యాంప్ ఆటో స్టాండ్ నుంచి మనం స్ట్రైట్గా లోపలికి అయితే ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో రామచంద్ర యోగా మిషన్ సెంటర్ ఉందండి. అక్కడ వచ్చేసి మనకు హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. శకుంతల నుంచి అయితే మనకి ఇంకా దగ్గర అవుతుంది, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకు టూ పాయింట్ సెవెన్ ఫైవ్ సెంట్స్లో అయితే రెండు పోర్షన్లు అయితే చేశారు. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. అలా రెండు పోర్షన్లు ఉన్నాయి. ఒక్క పోర్షన్కి వచ్చేసి సిక్స్ థౌజండ్ రెంట్ అయితే వస్తుంది. టోటల్గా ట్వెల్వ్ థౌజండ్ వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ అయితే సౌత్ అండి. కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి మనకు ఈస్ట్కి అయితే ఫేసింగ్ పెట్టి రెండు పోర్షన్లు కన్స్ట్రక్షన్ చేశారు. క్లియర్ ప్రాపర్టీ అండి. ఎస్బీఐలో లోన్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.